జాతర శుభాకాంక్షలు. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా వెంకటగిరి పొలిటికల్ లెజెండ్ మా ప్రియతమ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మరియు భక్తజనులకు జాతర మహోత్సవ శుభాకాంక్షలు. అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ దాసరి బ్రదర్స్, భైరవరం, బాలాయపల్లి మండలం. జాతర శుభాకాంక్షలు. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మరియు వెంకటగిరి మండల ప్రజలకు జాతర శుభాకాంక్షలు. అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ తంబిరెడ్డి తనూజ శివారెడ్డి, మండల పరిషత్ అధ్యక్షురాలు, వెంకటగిరి. జాతర శుభాకాంక్షలు. వెంకటగిరి పట్టణ ప్రజలకు, విచ్చేయు భక్తులకు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ అనిల్ కుమార్ రామారావు, జాతర కమిటీ సభ్యులు, వెంకటగిరి పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు.
Welcome to MMC NEWS.
ఓహో, టౌన్ ఏర్పడుతుందా? వస్తారంతే, దండం పెట్టుకుని రావాలి.
వస్తుంది. అమ్మగారి యొక్క పుట్టిల్లు నుంచి అత్తగారింటికి 12 గంటలకల్లా వచ్చేస్తుంది. 12 గంటల నుంచి 2 మళ్ళీ ప్రొసెషన్ స్టార్ట్ అవుతుంది. ప్రొసెషన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఈ యొక్క విరూపం నుంచి వచ్చిన 100 మంది, అలాగే ఇక్కడ చాకల్ చావిడి దగ్గర ఉన్నటువంటి సిబ్బంది, అలాగే ఎస్ఐ పార్టీ, సిఐ మరుసటి రోజు మధ్యాహ్నం 2 గంటలకు విరూపం పాయింట్ల దగ్గరికి వెళ్తారు. అలాగే ఈ చాకల్ చావిడి దగ్గర ఉన్నటువంటి సిబ్బంది ఉన్నటువంటి 50 మంది సిబ్బంది మరుసటి మధ్యాహ్నం 2 గంటలకు భోజనం చేసుకొని రావాల్సి ఉంటుంది.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.